పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో యోహాను సువార్త ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో ఈ మాట వ్రాయబడి ఉందండి. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను అనే మాట వ్రాయబడిందండి. అవునండి, యేసుక్రీస్తు జీవం కలిగినటువంటి దేవుడండి. చూడండి, మనమందరం కూడా పాపం చేయటం బట్టి మానవుడు జీవాన్ని కోల్పోయినాడండి. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, ఏ భేదం లేదు, అందరూ కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. పాపం వలన వచ్చు జీతము మరణము అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఈ ప్రాంతంలో నివసిస్తున్న సహోదరి సహోదరులారా, మానవులందరూ కూడా పాపం చేయటాన్ని బట్టి నరకము అందరికీ కూడా సంప్రాప్తమైందండి. కనుక మన పాపాన్ని బట్టి మనం నరకానికి పాత్రులం, అగ్నిగుండానికి పాత్రులం. ఆ యొక్క నరకం నుంచి తప్పించాలని, మనల్ని పరలోక రాజ్యంలో చేర్చాలని జీవము కలిగినటువంటి దేవుడు, జీవాధిపతి అయినటువంటి దేవుడు మరణ స్థితిలో ఉన్నటువంటి మానవుణ్ణి జీవింపజేయడానికి ఈ లోకానికి దిగి వచ్చినాడు. ఆయనే యేసుక్రీస్తు ప్రభుల వారండి. యేసు అంటే రక్షకుడు. నిన్ను నన్ను సమస్త మానవాళిని పాపం నుంచి రక్షించడానికి దేవుని చేత అభిషేకింపబడి ఈ లోకానికి పంపబడినటువంటి వారు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయన లోకంలో పవిత్రంగా జీవించినాడు, పాపం లేకుండా జీవించినాడు. యేసు ప్రభు భూమి మీద ఎన్నో గొప్ప అద్భుతాలు చేసినాడు. ఆయన చేసిన అద్భుతాలు వివరించడానికి భూమండలం సరిపోదు. కుంటి వారికి కాళ్ళు ఇచ్చినాడు, మూగవారికి మాటలు ఇచ్చినాడు, చనిపోయిన మానవుని కూడా తిరిగి లేపగలిగినాడు. అయితే పాపైనటువంటి మానవుని ప్రేమించిన వాడై పాపైన మానవుని కొరకు తన సమస్తాన్ని దారపోసినాడు. ఈ లోకంలో డబ్బులు ఇచ్చే వాళ్ళు ఉంటారు చాలా మంది, ఇంకా చాలా మంది శరీర అవయవాలు దానం చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. ఇవన్నీ కూడా ఎప్పుడు జరుగుతాయంటే ఒక మనిషి చనిపోయిన తర్వాత మాత్రమే శరీరంలోని అవయవాలు దానం చేస్తారు. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు మంచి యవన దశలో ముప్పై మూడున్నర సంవత్సరముల వయసులో మానవులందరి పాపముల కొరకు తన రక్తమంతా కూడా సిలువలో గార్చినాడు. ఆయన వీపు నాగటి చారల వలె దున్నబడింది. నీ కొరకు, నా కొరకు, సమస్త మానవాళి కొరకు పానార్పణముగా పోయబడినాడు. నీకు జీవమిచ్చుటకు, నిన్ను జీవింప చేయుటకు, నరకం నుంచి నిన్ను రక్షించుటకు యేసు ప్రభు తన ప్రాణాన్ని, తన విలువైనటువంటి ప్రాణాన్ని నీ కొరకు సిలువలో దారపోసినాడు. ఆయన సిలువలో మరణించినాడు, సమాధి చేయబడినాడు, మూడవ దినాన మరణాన్ని జయించి తిరిగి లేచినాడు, ఆ పరలోకానికి ఆరోహణుడైనాడు. ఈ సాయంకాల సమయంలో ఈ తొండలిని గ్రామంలో నివసిస్తున్న సోదరి సోదరుడా, ఎంత కాలం పాపంలో జీవిస్తావు? ఎంత కాలం పాపంలో ప్రేమిస్తావు? ఎంత కాలం పాపంలో సుఖిస్తావు? ఎంత కాలం నువ్వు పాపంలో మరణిస్తావు? ప్రియ సోదరి సోదరుడా, ఈ యొక్క పాపము నిన్ను అవమానానికి తెస్తుంది. ఈ పాపము నీకు సిగ్గు కలగజేస్తుంది. ఈ పాపము నిన్ను నరకానికి నడిపిస్తుంది. అయితే ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో యేసు ప్రభు నిన్ను పాపం నుంచి రక్షించడానికి లోకానికి వచ్చినాడని నువ్వు గుర్తెరుగు.
మాకు కాదులే అనుకోవద్దు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఈ మధ్యాహ్న కాల సమయంలో మాటలు వింటున్న సోదరి సోదరుడా, నువ్వెవ్వరైనా సరే, ఎలాంటి పాపమైనా సరే, నీ పాపం క్షమించడానికి యేసు ప్రభు సిద్ధంగా ఉన్నాడు. నిన్ను మరణంలో నుండి జీవంలోకి దాటించడానికి యేసు ప్రభు సిద్ధంగా ఉన్నాడు.
లైవ్ కాదు, ఎట్లా ఇది ఏంది దాంతో ఏం బాగుతుందని.
నువ్వు చేయాల్సిందల్లా ఒక్కటే, నువ్వు ఇయ్యాల్సిందల్లా ఒక్కటే. నువ్వేం చేయాలంటే నువ్వు ఎక్కడున్నా ఒక్కటే, యేసు ప్రభువా నేను పాపని నన్ను క్షమించని ఒక చిన్న ప్రార్థన చేసుకుంటే చాలు. నీ హృదయం యేసు ప్రభుకి ఇస్తే చాలు. యేసు ప్రభు నీ హృదయాన్ని పరిశుద్ధపరుస్తాడు, నీకు మోక్షం ఇస్తాడు, నీకు నిత్య జీవం ఇస్తాడు, నీకు శాంతి సమాధానం ఇస్తాడు, నీకు జీవాన్ని కలుగజేస్తాడు. సోదరి సోదరుడా, జీవాన్ని పోగొట్టుకోవద్దు, పరలోకాన్ని పోగొట్టుకోవద్దు. కనుక ఈ లోకంలో నువ్వేం సంపాదించకపోయినా పర్వాలేదు, యేసు ప్రభువుని సొంత రక్షకులను నువ్వు అంగీకరించు. నువ్వు పాపం నుంచి విడుదల పొందితే చాలు, నీ కొరకు పరలోకము, బంగారు పట్టణం, బంగారు వీధులు, అక్కడ నువ్వు దేవుడు నీ కొరకు స్థలం సిద్ధపరిచినాడు. ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచుము. అప్పుడు మీరు మీ ఇంటి వారిని గొప్ప ఆత్మరక్షణ, పాపక్షమాపణ, పరలోక రాజ్యం మీరు పొందగలరు. మీ కొరకు మేము ఇప్పుడు ప్రార్థన చేస్తాం. మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు అయిన మా దేవ, మీ పాదాలకు వందనాలు. మధ్యాహ్న కాల సమయంలో తొండూరు గ్రామాన్ని ప్రేమించినందులకై, తొండలిన్న గ్రామాన్ని ప్రేమించినందులకై వందనాలు. మీ యొక్క రక్షణ సువార్తను వినిపించినందులకై వందనాలు. ఆయనలో జీవముండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. ప్రభు, మీరు జీవమిచ్చుటకు, మీరు వెలిగించుటకు లోకానికి వచ్చినారు. అందు నిమిత్తం సిలువలో మీరు మరణించి తిరిగి లేచినారయ్యా. ఈ సత్యం ఇక్కడ ఉన్న ప్రజలందరూ విన్నారు. విన్నవారిలో మీ కార్యం చేయము, మీ చిత్తంలో మీ ఏర్పాట్లు ఉన్న వారిని రక్షించుకును. ముందుకెళ్తున్నాం, మీ ఆత్మాభిషేకం అనుగ్రహించి నడిపించి మీరే మహిమ పొందమని యేసునామమున ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్.
ఆమేన్.